Hi friends, good morning. ఈరోజు సండే కదా, మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలు వేద్దామని చెప్పేసి గారెల పిండి అయితే ఇదిగోండి ఇక్కడ రెడీ చేశాను. ఇదిగోండి గారెల పిండి అన్నీ వేసేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసాను. కలిపి ఇప్పుడు గారెలు వేస్తాను. ఇక్కడైతే పాన్లో ఆయిల్ కూడా హీట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే పాలు అయితే కాసేసాను. సో చూస్తూ ఉండండి. ఈరోజు సండే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉల్లిగారెలు అయితే వేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గారెలు అయితే వేసేస్తున్నాను. కొంచెం ఉంది కదా పిండి, సో కొంచెం కొంచెంగా చిన్న చిన్న గారెలుగా అయితే వేసానండి. అందరూ అడ్జస్ట్ చేసుకుని అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి గారెల కింద టిఫిన్ కింద అయితే తినేసాము. మరి మీ ఇంట్లో ఏంటి బ్రేక్ఫాస్ట్ ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. సో చూస్తున్నారు కదా, గారెలు కూడా మంచి కలర్ఫుల్గా ఫ్రై అవుతున్నాయి. మా అందరికీ గారెలు అంటే చాలా ఇష్టము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ గారెలు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇదిగోండి, 2 రోజుల నుంచి బట్టలు అయితే వేయలేదు, అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం బట్టలు అయితే హెవీగానే ఉన్నాయి. ఇక్కడ డిటర్జెంట్ పౌడర్ కూడా యాడ్ చేస్తా, స్విచ్ చేసేద్దాం. ఇటు ఆన్ చేస్తే ఇది అయ్యేలోపు వంట చేసుకోవచ్చు. తాయితీగా బట్టలు అయితే ఆరేయచ్చు. స్టార్ట్ చేస్తా, వాటర్ వదలాలి. స్టార్ట్ చేసింది. ఇదైతే ఉతికేలోపు ఈలోపు కిచెన్లోకి వెళ్ళి వంట అయితే చేయాలి. ఈరోజు సండే కదా, కొంచెం స్పెషల్గానే ఉంటుంది. మరి ఏంటో వంట అనేది చూస్తారా? వచ్చేయండి అయితే కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక పక్క వంట అవుతుంది, ఒక పక్క వాషింగ్ మిషన్లో బట్టలు అవుతున్నాయి కదా. నేనైతే ఈలోపు ఫ్రెష్ అయితే వచ్చేసాను. ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఈరోజు సండే కదా, అందుకే ఈ పాటలు అయితే కుక్ చేస్తాను. సండే కదా, ఇంక శారీ కట్టే ఓపిక లేక నైట్తోనే ఉన్నాను. సో ఈరోజు వ్లాగ్ అంతా నైట్తోనే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసండి. Thanks for watching. Super, ఎంత బాగుందంటే అంత బాగుంది ఈరోజు రొయ్యల కూర. చూస్తేనే టెంప్టెడ్గా ఉన్నాను. Thanks for watching friends. ఓకేనా, ఇక్కడ ఒక పక్క రైస్ కూడా అయిపోతుంది. రైస్ కూడా అయిపోతే లంచ్ చేసేద్దాం. ఇక్కడ అయితే చుక్కకూరతో పాటు గోంగూర కూడా తీసుకున్నాను. పుల్ల గోంగూర అండి, పచ్చడి చేద్దామని చెప్పేసి ఇది కూడా రెడీ చేసుకోవాలి. లంచ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఆకులు అవి కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ పని అయిపోతుంది. ఇంకా నాకైతే ఈరోజు సండే కదా, కిచెన్ అయితే ఇలా ఉంటుంది. ఎందుకంటే క్యారేజీ కప్పులు, వాటర్ బాటిల్ ఇవన్నీ ఇలా పెట్టేస్తాను. ఇదిగోండి పిల్లల లంచ్ బాక్సులు ఇవన్నీ కూడా.
ఇంకా మొత్తం కిచెన్ అయితే ఇలా ఉంది. ఇది ఒకటేమో ఇప్పుడు రాత్రి తోడేసిన పెరుగు ఇలాగే ఉంది నిన్నటిది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు తోడేసానండి పెరుగు, కమ్మగా ఉంటుందని చెప్పేసి. తోడుకుందో లేదో కదపాలంటే భయం నాకు. ఇదిగోండి, ఇంకా మార్నింగ్ గారెలు కదా టిఫిన్, కొంచెం తక్కువే ఉంది కదా పిండి. తొందరగా వంట చేసేస్తున్నాను, ఆకలేస్తుందని. ఎప్పుడు గిన్నెలు అప్పుడే కడిగేసుకున్నాను, పెద్ద గిన్నెలు కూడా లేవు ఇంకా ఇవాళ అయితే. నచ్చితే చిన్న లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇంతకీ ఏం కర్రీయో చెప్పలేదు కదా మీ అందరితో. మా ఇంట్లో ఈరోజు వచ్చేసి చుక్కకూర పచ్చిరొయ్యలండి. మా ఫ్యామిలీ ఫేవరెట్ డిష్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఫుల్ వీడియో రెసిపీ నేనైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో డెఫినెట్గా చూడండి అందరూ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని మరొకసారి తిరగమూత కూడా పెడుతున్నాను, చాలా బాగుంటుంది. మా అందరికైతే చాలా చాలా ఇష్టం. మరి మీకు తెలుసా లేదా ఈ చుక్కకూర పచ్చిరొయ్యలు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.